శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బభ్రువాహన మహారాజు కథ. ఔర్ధ్వ దైహిక క్రియ, వృషోత్సర్గాల ద్వారా ప్రీతోద్ధరణ. భగవన్, ఈ క్రియలను తన వారితో తెగతెంపులు చేసుకుని వచ్చేసిన వానికి ఎవరూ లేని వారికి రాజీ చెయ్యాలని ఆదేశించారు కదా, అలా చేసిన రాజు ఎవరైనా కలరా అని గరుడు అడగగా స్వామి ఇలా ప్రవచించాడు. సుపర్ణ, లేకేం, కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడని ఒక రాజు ఉండేవాడు. అతడు సాగరమే నలువైపులా హద్దుగా గల తన రాజ్యాన్ని సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారం రాజ్యపరిపాలన చేసేవాడు. ఆయన తన జీవనకాలంలో భూమినంతటినీ భోగించి రక్షించాడు. ఓటమి పాలు తాను కాలేదు, ఆపదల పాలు రాజ్యాన్ని చెయ్యలేదు. అతని ప్రజలు ఏనాడు చోరభయాన్ని కాని దుష్టజనుల ద్వారా కలుగు ఉపద్రవాన్ని కానీ రుచి చూడలేదు. అతని రాజ్యంలో పాపులు లేరు, రోగాలు లేవు, రోగభయాలు లేవు. ఆ ప్రజలందరికీ తమ ధర్మంపై భక్తి శ్రద్ధలే కాక అనురక్తి కూడా ఉండేది. ఆదర్శ రాజ్యంలో ప్రతి పౌరుడు తన వృత్తిని ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, ఆరాధిస్తాడు. ఈ మూడు లక్షణాలు పౌరుల్లో లేనప్పుడు వారికి తగిన రాజే తయారవుతాడు, వారికి తగ్గ రాజ్యమే వస్తుంది. తేజస్సులో సూర్యుని, స్థిర మనస్కత, స్థిత ప్రజ్ఞత్వాల్లో పరత్వాన్ని, సహిష్ణుతలో పృథ్విని తలపించే స్థితప్రజ్ఞత్వాల్లో పర్వతాన్ని, సహిష్ణుతలో పృథ్విని తలపించే ఆ బభ్రువాహన మహారాజు ఒక 100 మంది అశ్వారూఢులైన మిత్రులతో, సైనికులతో కలిసి తన పంచకళ్యాణిపై వేటకు బయలుదేరాడు. వారంతా ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. యోధుల సింహనాదాలతో, శంఖధ్వనులతో, దుందుభుల చప్పుళ్లతో అడవంతా మార్మోగింది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ రాజు కీర్తిని గానం చేస్తున్నట్టు వినిపించి మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకి పోసాగారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరు, కానీ అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింస్రక సాధు జంతు సమూహాలు అందులో ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటకొక జంతువును కూల్చివేస్తూ ఆ నరశార్దూలుడు ఒక లేడిపై బాణం వేశాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవవశాన శరవేగంతో పరుగెడసాగింది. రాజు అన్నీ మరిచి తమకంలో పడి దాన్ని వెంటాడుతూ వాయువేగంతో పయనించాడు. పరివారానికి దూరమయ్యాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం పోయి ఆ అడవిని దాటి మరొక ఘోర అడవిలో ప్రవేశించాడు. లేడి చిక్కాక కానీ ఆయనకి పరివారము ఆకలి దప్పులు గుర్తుకు రాలేదు. పరివారం బాధ పెద్దగా ఆ అసహాయ సూర్యుడికి లేదు, కానీ అడవి మీరిన ఆకలి తట్టుకోలేనంత దప్పిక ఆయన మిక్కుటంగా బాధించాయి. వేటాడడం నీటి కోసం మొదలైంది. భగవంతుని దయ వల్ల ఆయనకు ఆ చిరకాలంలోనే హంసల సారసపక్షుల సవ్వడి వినిపించింది. చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తర్వాత నీలకమలాల ఎర్ర కలువల పుప్పొడులతో సుగంధితమై సురుచికరమైన శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో పాటు ఆకలి కూడా మాయమైపోయింది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చుని తన పరివారం కోసం ఎదురుచూడసాగాడు.
గుర్రం కూడా దాహం తీర్చుకుని ఆయన వెనుకనే నిలబడి పచ్చిక మేయసాగింది. రాజుగారు ఆస్తరణాన్ని పరుచుకుని డాలుని తల కింద పెట్టుకుని విశ్రమించారు. రాజుగారి కన్నులు ఇంకా పూర్తిగా మూతపడకముందే 100 ప్రేతాలతో కలిసి అడవిని కలియదిరుగుతున్న ప్రేతవాహనుడు అని పేరుగల ప్రేతము ఒకడు అక్కడికి వచ్చాడు. వారంతా నడుస్తున్న ఎముకల పోగుల్లా ఉన్నారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్టు చర్మమే ఉంది, మాంసం లేదు. వారు వచ్చిన అలకిడికి రాజు కన్నులు తెరిచి చూసి ఇంతవరకు ఎన్నడూ తాను చూసి ఎరగని భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోక చివ్వన లేచి ధనుర్బాణాలు అందుకుని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ప్రేతవాహనునికి గురిపెట్టి నిలబడ్డాడు. అయినా ఆయనకి వారిని చంపే ఉద్దేశం లేదు కాబట్టి సౌమ్యంగానే ఇలా అడిగాడు. ఎవరు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఈ వికృత శరీరాలు ఎలా ప్రాప్తించాయి? ప్రభో, మీ దర్శన సాంగత్య మాత్రం చేత నాలో ప్రేతభావం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతోంది. ధన్యుడనైతిని మహాబాహో, నాకంటే ధన్యులిక లేరు అంటున్న ప్రేతనాయకుని విని శాంతించి విల్లమ్ములు దించి ఇలా అన్నాడు బభ్రువాహనుడు. ప్రేతమా, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఏదో దివ్య సరోవరంలాగా కనిపించి ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి, నానా ప్రకారాల హింస్రక సౌమ్య జంతువుల కూతలు వినిపిస్తున్నాయి. కానీ ఒక్కటీ కనబడడం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకీ అవస్థ ఎలా దాపురించింది? మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి నరులే. మేము చేసుకున్న పాపం వల్లే మాకీ దురవస్థ ప్రాప్తించింది. ఏ ప్రాణులకైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, షట్పిండాలు, దశగాత్రాలు, సపిండీకరణం జరగవో అవి ప్రేతాలై తిరగాల్సిందే. అంతేకాక వీరే కాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యు వాతపడిన వారు, ఈర్ష్యాలువులు, పాపాలకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం చేసుకోని వారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములంతా ప్రేతరూపాలు ధరించి ఇక్కడ నివసిస్తున్నాము. మాకు తిండి నీరు బహుదుర్లభం. అత్యధిక పీడితులు ఈ విశ్వంలో ఎవరయ్యా అంటే మేమే. అందుకే ఓ మహారాజా, నేను ఎలాగో బతికిపోయాను, కానీ మీరు వీరందరికీ ఔర్ధ దైహిక సంస్కారాలు గావించండి. ఎవరూ లేని వారు పోయినప్పుడు వారి అపరక్రియలు రాజే నిర్వహించడం శాస్త్రసమ్మతం. దీనివల్ల గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానం ఏర్పడుతుంది. ఈ ప్రేతాలకు ప్రస్తుత దుఃఖ వినాశం అవుతుంది. రాజుకి ఈ పుణ్యం వల్ల ఈ లోకంలోని కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటాం, కానీ ఎవరికి ఎవరు, చివరికి ఎవరు? పుత్రులు, భార్య ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావించబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంత కాలమే మనం గౌరవించబడతాం. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలు ఇచ్చేస్తుంది. బంధువులు శ్మశానం దగ్గర వీడ్కొలుపుతారు. శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. వీడిపోకుండా పరలోకంలోకి వచ్చేవి పాపపుణ్యాలే.
గృహేష్వర్థాని వర్తంతే శ్మశానే చైవ బాంధవాః శరీరం కాష్టమాదత్తే పాపం పుణ్యం సహ వ్రజేత్. మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుని ఆత్మకథ అడగగా అతడిలా చెప్పసాగాడు. నృపశ్రేష్ఠ, ప్రేతాన్ని కాకముందు నేను ఒక సంపన్న వైశ్యుడిని. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నిలవైన విదిశానగరం. నేను ధర్మకార్యాలన్నింటినీ మిక్కిలి శ్రద్ధగా సంపన్నం చేస్తూ ఉండేవాడిని. నాచే ఒసగబడిన హవ్యాలతో దేవతలు, కవ్యాలతో పితరులు సంతుష్టి నొందారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణుల్ని బాగా సంతృప్తిపరిచాను. నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో సునిశ్చితంగా ఉండేవి. దీనహీన అనాథ బృందాలకు, సత్పాత్రులకు అనేక ప్రకారాల సహాయాన్ని అందించాను. కానీ దైవయోగాన అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలాలయ్యాయి. నాకు సంతానం కానీ, బంధు బాంధవులు కానీ, మంచి మిత్రులు కానీ లేకపోయారు. కాబట్టి నాకు అర్ధ దైహిక కర్మలు జరగలేదు. అందువల్లనే ఇలా ప్రేతరూపినై ఉండిపోయాను. మహారాజా, ఏకాదశాహాలు, త్రిపాక్షికాలు, ప్రాణ్మాసికాలు, మాసిక శ్రాద్ధాలు, వార్షికం ఇలా మొత్తం శ్రాద్ధాల సంఖ్య 16. ఏ మృతకునికైతే ఇవి చేయబడవో అతడు కాని ఆమె కాని మిగిలిన కార్యక్రమాలు, శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేత రూపంలోనే ఉండిపోవలసి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువు అవుతాడని శాస్త్రాలు చెప్తుండడం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్ము ఉద్ధరించగలరు. ఇంతవరకు చెప్పి ప్రేతవాహనుడు ఒక గొప్ప మణిని తీసి రాజుకి ఇవ్వబోతూ, ఓ రాజా, ఇది బహుమూల్యం గల మణిరత్నం. మీరు నాపై దయతో దీన్ని గ్రహించి అంటుండగానే రాజు అతన్ని ఆపి, మహాశయ, నేను క్షత్రియుడిని, మహారాజును. నా చేయి కింద ఉండరాదు, దానం గ్రహించను. అయినా నీ పని చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధ కర్మలు జరగలేదు, నా పేరు వృషోత్సర్గం కూడా జరగలేదన్నాడు. అవన్నీ నేను చేస్తాను, కానీ నాకు ఇది చెప్పు, మా వాళ్ళల్లో ఎవరైనా ప్రేత దశలోనే ఉండిపోయారనే విషయం నాకు ఎలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చెయ్యాలి? క్షత్రియ కులావతంస ప్రేతాలుగా అష్టకష్టాలు అనుభవిస్తున్న వారి ఆస్తులను కానీ కనీసం వంశ నామాంకిత ప్రతిష్టను కానీ అనుభవిస్తున్న వారికి సరైన కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. బుద్ధిమంతులైన పురుషులను కూడా లైంగిక పీడలు బాధిస్తూ ఉంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించిన సంతానం కలగదు. స్త్రీలలో నెలపొడవునా ఋతుక్రమ బాధలు కనిపిస్తాయి. నడి వయస్సులోనే బంధువులు, యవ్వనంలోనే పరిజనులు మృత్యువాత పడుతూ ఉంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారుతుంది. ఉన్నట్లుండి ఇల్లు తగలబడుతుంది. గృహంలో నిత్య కలహాలు, మిథ్యాపవాదాలు, రాజయక్ష్మం వంటి రోగాలు నిండుగా కొలువు తీరుతాయి. వ్యాపారం సలక్షణంగానే జరుగుతూ ఉన్న లాభాలు కనబడవు. వర్షాలు సకాలంలోనే పండిన పడినా పంటలు పండవు. ఉన్నట్టుండి సహధర్మచారిణి తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ ఉనికి పోల్చుకోవచ్చు. వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేరు దానాలు చేయించి వృషోత్సర్గం చేయిస్తే అచిరకాలంలోనే పరిస్థితిలో మార్పు కనబడుతుంది. సరే, ఇప్పుడు నేనేం చేయాలి? రాజేంద్ర, మీకు ఎలాగో అధికారం ఉంది కాబట్టి మీరే మాకందరికీ శ్రాద్ధాలు, ఔర్ధ దైహిక క్రియలు చేయవచ్చు. లేదా కొంతమందికి ఈ అధికారాన్ని ధారాదత్తం చేసి చేయించవచ్చు. చివర్లో వృషోత్సర్గం చేయగానే మా ప్రేత రూపాలు నశించి మాకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. నా సంస్కారాన్ని కార్తీక పౌర్ణిమ లేదా ఆశ్వయుజ మధ్యం రేవతి నక్షత్రయుక్త తిథుల్లో చేయండి. శ్రేష్ఠులైన బ్రాహ్మణులను ఆహ్వానించి విద్యుక్తంగా అగ్నిస్థాపన చేయించి వేదమంత్రాలతో యథావిధానంగా హోమం చేయాలి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి భోజనాలు పెట్టాలి. మహారాజా, దీనికయ్యే ఖర్చును నీ ప్రజలపై కానీ నీపై కానీ రుద్దడం ధర్మసమ్మతం కాదు. పైగా నాకు ఈ రత్నంతో ఇక ఏ అవసరం ఉండదంటూ రాజుగారి పాదాలకు తలనాంచి నమస్కరించి ఆ మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దనే ఉంచి తన అనుచరులతో సహా అదృశ్యమయ్యాడు ప్రేతవాహనుడు. వైనతేయ, రాజు ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నింటికీ అపరకార్యాలు నిర్వర్తించాడు. ఆ సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ సువర్ణ దేహ సుశోభితమై రాజుకు దర్శనమిచ్చి ప్రణామం చేసి దేవదూతలతో కలిసి నిష్క్రమించాయి. గరుడ, ఇది వృషోత్సర్గ మహత్యం. ఓం శాంతి శాంతి శాంతి.